Hi hello everyone, ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ కోసం ప్రిపేర్ అవుతున్న, అలాగే డీఎస్సీ కోసమే అన్నట్టు బ్రతుకుతున్న అక్క చెల్లెళ్ళకు, అన్నతమ్ములకు, నా విద్యార్థులందరికీ ఈ వీడియో అంకితం. ఈ వీడియో కేవలం మీకోసమే నేను చేయడం జరుగుతుంది. దట్టు ఈ వీడియో మే ట్వెల్త్ వరకు మన ఛానల్లో ఉంటుంది. మే థర్టీన్త్న ఇది ఉన్నా సరే యూజ్లెస్ తర్వాత, ఎందుకు పనిచేయదు వీడియో. ఏదేమైనా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఒక పది మంది కన్నా సర్క్యులేట్ చేయండి. అంటే బీఈడి డిఈడి చేస్తున్న వాళ్ళకే సర్క్యులేట్ చేయండి, మిగతా వాళ్ళకి అవసరం లేదు. ఇది మన పర్సనల్. ఈ వీడియో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే టీచర్ కావాలనుకుంటున్నారో, ఎవరైతే భావితరాలకు మార్గదర్శకులుగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళకే అంకితం ఇది. మిగతా వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ నా కైండ్ రిక్వెస్ట్, ఇంతకుముందు ఎప్పుడు అడగలేదు, ఈ వీడియో మాత్రం ఎంతమంది ఉన్నారో అంతమందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఐదు లక్షల మంది కూడా ఇది వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను. ఇక పాయింట్లోకి వెళ్తే, మీరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ D S C two thousand twenty four రాస్తున్న అభ్యర్థులు ఈ గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఎలాంటి మానసిక సంఘర్షణ అనుభవించారో, ఎంత మెంటల్ ప్రెజర్ అనుభవించారో అనేది అందరికీ తెలుసు, అది మీకు బాగా తెలుసు అది. సో ఇలాంటి మెంటల్ ప్రెజర్ అనేది టూ థౌసండ్ ఎయిటీన్లో కూడా అనుభవించారు. అప్పుడు డీఎస్సీ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మీకు చాలా మంది ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో రిలీవ్ అయిన వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ అప్పటి వరకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి తెలుసు. ఎందుకంటే టైం లేదు, అది కూడా తక్కువ పోస్టులతో. అప్పుడు అధికార పక్షంలో ఉన్న పార్టీ ఏబీసీ అనే ఒక పార్టీ చాలా తక్కువ పోస్టులు పోస్టులు పక్కన పెట్టినా సరే టైం ఇవ్వలేదు చదువుకోవడానికి. అందువల్ల చాలా మంది సక్సెస్ అవుతాం అనుకున్న వాళ్ళు కూడా అరకొర మార్కులతో మిస్ అయ్యి చాలా ఇబ్బంది పడ్డారు, చాలా గందరగోళం ఫిక్స్ అయిపోయారు. నిజం చెప్పాలంటే స్టేట్ లో మొత్తం ఉన్న ఎంప్లాయ్ అన్ఎంప్లాయీస్ లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు డీఎస్సీ వాళ్ళే ఉంటారు. ఈ డీఎస్సీ వాళ్ళు గ్రూప్ ఫోర్ రాస్తారు, గ్రూప్ టూ రాస్తారు, మిగతా అన్నిటికీ వెళ్తారు. మొత్తం ఉన్న వంద మంది యాభై మంది వరకు డీఎస్సీ క్యాండిడేట్సే ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా నెగ్లెక్ట్ చేసి ఒక నిర్ణయం తీసుకుంది అప్పుడు గవర్నమెంట్. అయితే వీళ్ళు స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యారు. వారు వన్ సైడ్ అయిపోయింది అందరికీ తెలుసు. అయితే వారు వన్ సైడ్ అవడానికి కారణం ఏంటంటే, అప్పుడు ప్రతిపక్షం ఏదైతే ఉందో పార్టీ ఎక్స్వైజెడ్ అనేది ఒక ఫాల్స్ ప్రామిస్ చేసింది. నేను కానీ అధికారంలోకి వస్తే మీకు ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి ఇస్తాను, లేదంటే జాబ్ క్యాలెండర్తో ఎవ్రీ ఇయర్ డీఎస్సీ ఉంటుందని ఒక అబద్ధం చెప్పడం వల్ల చాలా మంది టెంప్ట్ అయ్యి ఒక చెయ్యరని పెద్ద తప్పు చేసి వాళ్ళ జీవితంతో పాటు రాష్ట్ర భవిష్యత్తును కూడా అంధకారంలో పడేశారన్నమాట. ఇప్పుడు అలాంటి తప్పు చేయొద్దని చెప్పను నేను. ఏదేమైనా మీ నిర్ణయం అంతం. ఎందుకంటే ఓటు హక్కు మీది, అది మీ ప్రాథమిక హక్కు, అది ఎలా ఉపయోగించుకుంటారు అనేది మీ ఇష్టం. కాకపోతే ఎవరు అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది అనేది నేను మాత్రం చెప్తాను ఇక్కడ, అంతకుమించి ఏం చెప్పను. మీ నేను ఏ పార్టీకి సంబంధం లేదు, యాజ్ ఎ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను ఏం చెప్పకూడదు, వాళ్ళకి ఇవ్వండి వీళ్ళకి నేను చెప్పను. మీరు కాబోయే ఉపాధ్యాయులు కాబట్టి మీ జీవితంతో పాటు రాష్ట్ర భవిష్యత్తు కూడా అవసరం కాబట్టి మీ ఓటు హక్కుని సక్రమంగా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. అప్పట్లో ఏం జరిగింది, ఎవ్రీ డిఏ ఎవ్రీ ఇయర్ DSC ఇస్తానని జరిగింది. కాకపోతే మోసపోయారు, అడ్డంగా మోసపోయారు. మోసం చేయబడింది ఎవరు? విద్యావంతులు, బాగా చదువుకొని డిఈడి బీఈడి చేసి ఎంఎస్సీలు చేసి పీజీలు చేసి వాళ్ళు మోసపోయారు. అరే మోసపోయింది ఏదో వేలు ముద్రలు అనుకుంటే తీసేయచ్చు, కానీ మోసపోయింది వాళ్ళు కాదు. ఈ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు వస్తుందా డిఎస్సి, ఎప్పుడు వస్తుందా డిఎస్సి, ఎప్పుడు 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 అనుకుంటేనే ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. కానీ డిఎస్సి లేదు. ఇంతలా మోసపోవడం కారణం మీరు చేసిన అతిపెద్ద తప్పు. టూ థౌసండ్ నైన్టీన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఓటు వేసిన తర్వాత, గెలిపించుకున్న తర్వాత టూ థౌసండ్ నైన్టీన్ సెప్టెంబర్లో వెయ్యి కళ్ళతో ఎదురు చూసారన్నమాట. సెప్టెంబర్ ఫిఫ్త్ ఇప్పటికే సచివాలయం ఎగ్జామ్స్ అయిపోయినాయి, మాకు కూడా డిఎస్సి ఇస్తారేమో, మెగా డిఎస్సి ఇస్తారేమో ఆశపడ్డారు. లేదు, ఎందుకంటే గత డిఎస్సిలో జస్ట్ పాయింట్లో మిస్ అయిన వాళ్ళు మళ్ళీ ఇంకోసారి మా తన అదృష్టాన్ని పరీక్షించుకుందామనే ఉద్దేశంతో ట్రై చేశారు. టూ థౌసండ్ నైన్టీన్లో డిఎస్సి రాలేదు. ట్వంటీ ట్వంటీ వన్ అనేది పరిస్థితి బాగాలేదు, వదిలేసాం, దానికి అందరూ ఎక్స్క్యూజ్ చేశారు. కానీ ట్వంటీ టూ మొత్తం నిర్లక్ష్యం, ప్రభుత్వం మొత్తం నిర్లక్ష్యంగా ఉంది. ట్వంటీ త్రీ డిఎస్సి గురించి మాట్లాడలేదు. కానీ అందరూ బలవంత పెట్టడం వల్ల టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో డిఎస్సి రావడం, టైం కొంచెం ఇవ్వడం, అతి తక్కువ పోస్టులు. పోస్టుల విషయంలో నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నా, ఈ ప్రభుత్వం ఐదు నుంచి ఆరు వేలు మాత్రమే ఇస్తుందని చెప్తూ ఉన్నాను నేను. అది ఎంతమంది నమ్మారో తెలియదు, కానీ ఈ స్ట్రగుల్ అయితే మీరు ఫేస్ చేశారు. ఇప్పుడు అలాంటి ఫాల్స్ ప్రామిస్ నమ్ముతారా, నమ్మకుండా ఉంటారా? మీ భవిష్యత్ అనేది మీ చేతిలో ఉంది. కాబట్టి నేను నా అజంప్షన్స్ మాత్రం మీకు చెప్తాను. అది మోస్ట్లీ ఈ విధంగా జరుగుతుందన్న ఉద్దేశంతోనే వీడియో పెడుతున్నాను. ఒకసారి గమనిద్దాం ఏం జరగబోతుంది అనేది. మీరు టోటల్ అన్ఎంప్లాయ్మెంట్ లో బీఈడి డిఈడి వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. మీరు కానీ ఫిక్స్ అయితే వారు వన్ సైడ్ అయిపోద్దని మాత్రం నిజం. సరే, ఇప్పుడు పార్టీ ఏబిసి నేను డైరెక్ట్ గా చెప్పను. పార్టీ ఏబిసి అనేది అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది, పార్టీ ఎక్స్వైజెడ్ అనేది అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది? ఇక్కడ అందరికీ స్వార్థం ఉంది రాష్ట్రంలో. తాత అవ్వలో స్టూడెంట్స్ అందరూ నాకేం ఇస్తారు, ఈ అధికారంలోకి వస్తే నాకేం వస్తుంది, నాకు అమ్మఒడి వస్తుందా, లేదా నాన్న నాన్న సోడా వస్తుందా, ఏదో ఒకటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి కావాలి. మరి మనకి కొంచెం స్వార్థం ఉండాలి. ఫైవ్ ఇయర్స్ అడ్డంగా మోసపోయి కనీసం ప్రతిఫలం లేకుండా, అంటే అందరికీ ఎంతో కొంత వచ్చింది అనుకుందాం. ఎవరు మోసపోయారంటే వీలే, బీఈడి డిఈడి చేసిన వాళ్ళు మోసపోయారు, కనీసం ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా. మిగతా వాళ్ళంటే ఏదో పథకాలు వచ్చాయి, ఆ నవ జాతిరత్నాల పథకాలు ఏవో అందుకున్నారు, కాదనట్లేదు. కానీ కంప్లీట్ గా మోసపోయింది ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది బీఈడి డిఈడి చేసి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న మీలాంటి అభ్యర్థులు. మీతో పాటు మా ఇంట్లో కూడా నలుగురు ఉన్నారు, వాళ్ళ బాధ చూడలేకే వీడియో చేస్తున్నాను. ఓకేనా? పార్టీ ఏబిసి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది, ఇది అధికార పక్షంలో ఉంది. పార్టీ ఏబిసి కానీ వస్తే రెండు ఫేజుల్లో డిఎస్సి వస్తుందనేది నా అంచనా. ఫేజ్ వన్ ఫేజ్ వన్లో ఫేజ్ టూలో ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, ఎప్పుడు వస్తుంది అనేది నేను చెప్తాను. అది నీ మీకు నమ్మకంగా ఉంటే షేర్ చేయండి అందరికీ. ఫేజ్ వన్లో ఇప్పుడున్న నోటిఫికేషన్ రద్దు చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదహారు వేలు వేకెన్సీస్ ఇవ్వచ్చు. ఇది మినిమం కేస్, అంటే అంతకంటే తక్కువ అయితే ఉండవు, ఎందుకంటే పెరిగితే నా ఆశపడట్లేదు. దీనికే నా ఓటు. పన్నెండు వేల ఐదు వందల నా పోస్టులు మాత్రం కాన్ఫిడెంట్ గా చెప్తాను. కానీ పదహారు వేలు ఇచ్చారంటే మీ అదృష్టం అది, చాలా మంది ఇంకా బాగుపడతారు. సో పన్నెండు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఆరు వందల వరకు, పదహారు వేల వరకు ఫేజ్ వన్ లో ఉంటుంది. అది ప్రభుత్వం ఫామ్ అయినా జస్ట్ టూ మంత్స్ లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అంతే, జూలై కాదు, ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత ఈ ఫిగర్ తో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ పార్టీ ఏబిసి కానీ వస్తే, మీరు బాగా గెలిపించుకుంటే, దీని తర్వాత మిగతా ప్రాసెస్ అంతా దాని బేస్ అయి ఉంటుంది. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది దాన్ని బట్టి ఒక four to five months gap లో టైం ఇచ్చి తర్వాత ఎగ్జామ్ జరగడం, ఇదంతా ఒక కథ. ఇంకా ఫేజ్ టూలో ఇక్కడ ఎన్ని పోస్టులు ఇస్తున్నారన్న దాన్ని బట్టి ఫేజ్ టూ డిపెండ్ అయి ఉంది. ఫేజ్ టూలో కానీ ఫేజ్ వన్లో పన్నెండు వేలు పోస్టులు ఇస్తే ఫేజ్ టూలో పన్నెండు వేలు పైనే ఉంటాయి. ఒకవేళ ఫేజ్ వన్లో పదహారు వేలు ఇస్తే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు. అర్థమవుతుంది కదా, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంది. ఫేజ్ వన్లో పదహారు వేలు మాక్సిమం ఇస్తే ఫేజ్ టూలో ఆరు వేలు ఎనిమిది వేలు వస్తాయి. అంతకంటే ఒక పదివేలు అంతే, అందుకంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదు. అది ఎప్పుడు వస్తుందంటే, ఇలా చెప్పుకుంటూ పోతే మీకు ఎటకారంగా ఉండొచ్చు, కానీ నిజం ఇది. ఈ విధంగా ఉంటుంది ఫేజ్ టూలో. అర్థమవుతుంది కదా. ఫేజ్ వన్ లో పన్నెండు వేల ఐదు వందలు లేదా పదహారు వేలు ఈ మధ్యలో ఉంటుంది. అది ఆగస్టు పదిహేను నోటిఫికేషన్ వచ్చి ఒక త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ లో మాక్సిమం క్లియర్ చేసి మీకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చే బాధ్యత తీసుకుంటారని చెప్పడం జరిగింది. అది మీరు నమ్ముతున్నారా మళ్ళీ మోసపోతారా మీ ఇష్టం అది, ఓకేనా. రెండోది ఫేజ్ టూ లో కూడా ఉంటుంది. ఈ ప్రభుత్వం ఫైవ్ ఇయర్స్ లోనే ఫేజ్ టూ లో కూడా ఒక పదివేల చిల్లర పోస్టులతో ఫేజ్ టూ కూడా ఉంటుంది. అలా కాకుండా పార్టీ ఎక్స్ వై జెడ్ ఒకసారి మేము నమ్మి మోసపోయి మళ్ళీ వాళ్ళకే అధికారం ఇస్తాం అనుకుంటే ఏం జరుగుతుంది? మీకే చెప్తున్నాను, అందరూ చూసుకున్నట్టే మీరు స్వార్థం చూసుకుంటేనే బాగుపడతారు. మీ స్వార్థం ఎలాగుంటదంటే అందరిలాగా ఉండదు ఈ మెంటాలిటీ. బీఈడి డిఈడి చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా నేను బాగుపడాలి, నాతో పాటు నా రాష్ట్రం కూడా బాగుపడాలంటూ ఉంటుంది. యునీక్ మెంటాలిటీ ఉంటుంది. ఎవరైతే టీచర్ కావాలనుకుంటారో వాళ్ళు అందరిలాగా ఆలోచించరు, అందరిలా మాట్లాడరు, వాళ్ళ ఆలోచన విధానం వేరు, వాళ్ళ నడవడిక వేరు, జాతి కోసం ఆలోచిస్తారు, పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళకి నేను చెప్పే అంత పెద్దోడిని కాదు, కాకపోతే సేమ్ వయసులో ఉన్నాను, అంతగా మీకు పెద్దోన్నో చిన్నో కావచ్చు, కానీ మీ మీ భవిష్యత్తుతో పాటు రాష్ట్ర భవిష్యత్తు కూడా అవసరం. ఒకవేళ పార్టీ ఎక్స్వైజెడ్ మొన్న టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అధికారంలో ఉన్న పార్టీ ఎక్స్వైజెడ్ గాని వస్తే ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్లో ఆరు వేల ఒక వంద ఉంది కదా, ఇది మాత్రమే ఉంటుంది ఫైవ్ ఇయర్స్. మళ్ళీ డిఎస్సి అనేది ఉండదు, మర్చిపోయచ్చు మీరు. ఏం మాత్రం డోకా లేకుండా చెప్తున్నా, ఆరు వేల ఒక వంద పోస్టులతోనే ఉంటుంది, అంతకంటే ఒక పోస్ట్ పెరగదు, ఇంకో డిఎస్సి రాదు. సరే, ఈ పోస్ట్ సరిగా జరుగుతాయా అంటే చూద్దాం. ఇది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఖచ్చితమైన డేట్ లేదు, జరుగుతుందా లేదనేది. ఒకవేళ జరిగిందే అనుకుందాం, త్రీ ఫోర్ మంత్స్లో జరిగిన తర్వాత మీకు పోస్టింగ్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పడుతుంది because of court cases. ఖచ్చితంగా జరగడానికి అవకాశం ఉంది. మీకు ఇబ్బంది పట్టు ఏమో నా మాటలు మీకు ఇబ్బంది అనిపించవచ్చు, ఎందుకంటే చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు. అఫ్ కోర్స్ నేను కూడా ఎక్స్వైజెడ్ గా ఓటేసాను టూ థౌసండ్ నైన్టీన్లో, నిజం ఒప్పుకుంటున్నాను, దీనికే ఓటేసాను. కానీ ఇప్పుడు అది పర్సనల్ చెప్పలేను. ఇది జరిగేది ఆరు వేల ఒక వంద పోస్టులు త్రీ ఫోర్ మంత్స్ లో జరగవచ్చు. అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎప్పుడు ఇది అధికారంలోకి వస్తే ఇది జరగవచ్చు. దాని తర్వాత మీకు అపాయింట్మెంట్ లెటర్ అనేది ఒక టూ ఇయర్స్ పట్టవచ్చు. ఎందుకు ఏంటనేది ఇంకొకసారి అనుభవిస్తే తెలుస్తుంది, అంతకంటే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేను నేను కూడా. సో ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇది జరగబోయేది డిఎస్సి డిఎస్సి అని కూర్చొని అందరికీ కూడా నా వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎక్కువ మందికి చేయండి, దయచేసి చాలా మందికి సర్క్యులేట్ చేయండి. ఇది ఇక్కడ పార్టీ ఏదనేది కాదు, రాష్ట్ర భవిష్యత్తు డిఎస్సి. మీరు ఎవరైతే డిఎస్సి కావాలనుకుంటున్నారో మీ భవిష్యత్తుతో పాటు రాష్ట్ర భవిష్యత్తు కూడా అవసరం. మీ ఓటును మీ ఇష్టం, కాదనట్లేదు, అది మీ ప్రాథమిక హక్కు, కానీ ఆలోచించి వేయండి. ఓకేనా?